Welcome to our channel Chirala sarees sarees pure Dharmavaram పట్టు సారీస్ అండి. నిన్న యాక్చువల్గా ఒక వీడియో చేశారు, కొన్ని డిజైన్స్ అయితే అయిపోయినాయి అనమాట. బట్ చాలా అంటే చాలా బాగున్నాయండి. శ్యామల గారు అయితే వీడియోలో కట్టుకున్నారు. అబ్బా పొల్ల కట్టినట్టే ఉందండి, చాలా బాగుంది. కానీ బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ థర్టీన్ ఫిఫ్టీ వాల్యుబుల్ చేసే ధర్మవరం పట్టు శారీస్ మన సబ్స్క్రైబర్స్ కోసము కేవలం మనం six hundred and ninety nine రూపీస్కే ఇవ్వడం జరిగిందండి. బట్ శారీస్ అయితే ఎక్స్ట్రాడినరీ అనమాట అండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనుక్కొని కుట్టించుకుని బీరువాలో పెట్టుకోవచ్చు అనమాట. దసరా వస్తుంది, వరుసగా దీపావళి అని ఏవో ఫెస్టివల్స్ ఉంటూనే ఉంటాయి అనమాట అండి. వాటికి one of the best use saris అనమాట. ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా జస్ట్ సెవెన్ నైంటీ నైన్ అంటే సెవెన్ హండ్రెడ్కే వస్తుంది శారీ అనేది. సో హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. ఒక్కసారి శారీ అయితే నేను చూపించేస్తానండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి లతా వర్క్ వచ్చిందనమాట అండి. బోర్డర్లో ఇలాగా పికాక్ వచ్చింది. పళ్ళు కూడా ఏ మాత్రం తీసుకోలేదండి, పళ్ళు కూడా హెవీగా ఉంది. That blouse అండి, బ్లౌజ్ కూడా మనకి ఫుల్ జాకార్డ్ హెవీ బ్లౌజ్ వచ్చిందండి. ఏ మోడల్స్ కుట్టించుకోకర్లేదు, మీరు సింపుల్గా కొంచెం మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కింద పెట్టించుకొని చక్కగా కుట్టించేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చక్కగా బాగుంటాయి అనమాట. Just six ninety nine free shipping అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అబ్బా చాలా బాగున్నాయండి. Six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. లతా డిజైన్ అయితే చూపించాను కదండి, ఇదైతే మీకు మ్యాంగో డిజైన్ అండి. సేమ్ అండి, మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి హెవీ లుక్ పళ్ళు అండ్ ఫుల్ జాకాట్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. చాలా బాగున్నాయి ధర్మవరం పట్టు శారీస్. మేము లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి కూడా సేల్ చేస్తున్నాము. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ పెడుతున్నారండి. ఇవన్నీ కూడా చూసారు కదండి, మ్యాంగో, ఇది వచ్చేసి పెటల్స్ అండి, రోజ్ పెటల్స్ అనమాట. ఓవరాల్ శారీస్ అంతా కూడా ఇలా మనకి రోజెస్ డిజైన్ వచ్చిందండి. మీరు ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా కూడా one of the best sari అనమాట అండి. మీతో పాటు మీ అమ్మగారికి లేదా మీ ఆడపడుచులకి అలా ఎవరికైనా కావాలి అన్నా కూడా సిస్టర్స్ ఉంటారు, సిస్టర్ ఇన్లాస్ ఉంటారు. ఒకటి తీసుకుంటేనే సిక్స్ నైంటీ నైన్ అండి. రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ ఎయిటీ ఫైవ్ అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. మ్యాంగోలో మల్టీ మ్యాంగోస్ అండి. ఇది డిజైన్ వచ్చేసి మల్టీ మ్యాంగో డిజైన్ అండి.
Six hundred and ninety nine rupees అండి. ఇది హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కేనమాట అండి. ఇవి కూడా ధర్మవరమే, కానీ బ్రాసో స్టైల్ ఉంటాయండి. ఫ్లవర్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఏ స్కిన్ టోన్ ఉన్నా కూడా సూట్ అయ్యే విధంగా ఉంటాయండి ఇవైతేను. మనకి ముందు డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్రాసో స్టైల్ ధర్మవరం అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పటి వరకు నేను చూపించినవి మీకు కామన్గా ఉన్న ఇవైతే మీకు కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి అనమాట అండి శారీస్. అంటే బార్డర్ కూడా అంత బార్డర్ ఉండదు అనమాట, వాటికి కొంచెం పెద్ద బార్డర్ అండి. ఇది మీడియం బార్డర్ అండి. చాలా మంది మీడియం బార్డర్ చూపించమని అడుగుతూ ఉంటారు కదండి. అంటే ఈవినింగ్ టైం ఫంక్షన్స్కైనా మార్నింగ్ టైం ఫంక్షన్స్కైనా దేనికైనా కూడా మీరు ఇవి వేర్ చేయొచ్చు. దీని మీద ఉండే డిజైన్సే డిఫరెంట్ అనమాట అండి. రిమైనింగ్ ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఇదైతే మనకి ఇలాగా పికాక్ స్టైల్ వస్తుంది అనమాట అండి. సో ఇలా కూడా కావాలి అన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. సో డిఫరెంట్గా ఉండాలి మాకు పట్టు స్టైల్గాను అనుకున్న వాళ్ళకి one of the best option అనమాట అండి. డిజైన్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
Three to four లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో కూడా కొత్త డిజైన్స్ అన్ని చూపిస్తున్నాము. కంపల్సరీ శ్యామల మీకు అన్నీ కూడా చక్కగా చూపిస్తుంది. సో కంపల్సరీ అందరూ కూడా లైవ్కి వచ్చేసేయండి. Thank you friends. కదా అడిగారండి, one of the best video అనమాట. ఎంతమంది ఎన్నిసార్లు అడిగారంటే ప్యూర్ షిఫాన్ శారీస్ అండి. Three saris four hundred and ninety nine rupees అండి. ప్రతి శారీకి ఇలా బోర్డర్ అది ఏం రాదు, ఏదో ఈ కలర్ బాగుంది కదా అని ఓపెన్ చేశానండి. దీనికైతే బోర్డర్ వచ్చింది వితౌట్ బ్లౌజ్ అనమాట అండి. ఎంతమంది కొనుక్కున్నారంటే చాలా మంది చాలా ఇష్టంగా కొనుక్కున్నారు. ఇందులో మిగిలినవి రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇవైతే మాత్రం మళ్ళీ రీస్టాక్ అవుతాయా ఉషా గారు అంటున్నారు. కొంచెం కష్టమేనమాట అండి. ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు రీస్టాక్ చేయిస్తాం కానీ ఎక్కువ రీస్టాక్ అయితే అవ్వవన్నమాట. కొంచెం కావాలి అనుకుంటే ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. మూడు చీరలు అండి, అక్షరాల మూడు చీరలు మీకు కేవలము నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే నూట అరవై రూపాయలు చీర పడినా షిప్పింగే లేదండి. అసలు షిప్పింగే లేకుండా ఇలాంటి శారీస్ హ్యాపీగా మీ ఇంటికి చక్కగా ప్యాక్ చేసేసి వచ్చేస్తాయన్నమాట అండి. మూడు చీరలు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే శారీస్ అన్నీ కూడా ఇలా మనకి ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కేనమాట అండి. Pure chiffon printed saris. Saris అయితే అసలు చాలా బాగున్నాయి. అన్నీ కూడా ప్లెయినేనండి. కొన్ని అయితే ఏదన్నా చిన్న చిన్న వర్క్ అది రావడం జరిగింది తప్పితే రిమైనింగ్ అన్నీ కూడా ప్లెయినే. మంచి షిఫాను డైలీ వేర్కి చక్కగా ఉంటే ఒక ఐదు వందలు పెట్టి ఒక మూడు చీరలు తీసేసుకుంటే మన దగ్గర blouses blue colour blouse, red blouse, yellow blouse, black blouse ఉంటూనే ఉంటాయి కదండి. మ్యాచ్ అయిపోతాయి అనమాట అండి. బ్లౌజెస్ అనేవి ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా ఒక్కసారి బీరువా తలుపు కూడా ఓపెన్ చేసి చూసుకోండి. కొన్ని బ్లౌజెస్ వేస్ట్గా ఉండిపోతూ ఉంటాయి. ఏ కలర్ బ్లౌజ్ ఉండిపోయింది అనేది కూడా మీరు చూసుకుని చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
జస్ట్ ఇవన్నీ కూడా three sarees four ninety nine free shipping అండి. చక్కగా ఉన్నాయి శారీస్ అయితేను. Three sarees four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. Sarees four hundred and ninety nine rupees అనమాట అండి. సీకో ప్రింటెడ్ శారీస్ అనమాట అండి. శారీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, three sarees four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. ఇంకా సీకోసు షిఫాన్స్ టోటల్ అయితే ఇవేనమాట అండి. స్టాక్ కూడా ఇంకా అయిపోయింది. సో ఎవరికైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. చక్కగా ఉన్నాయి. Three sarees four ninety nine free shipping అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అలాగే ఈరోజు ఒక వీడియో చేశానండి, ట్వెల్వ్ వీడియో, అది కూడా ఒకసారి నేను మీకు అటాచ్ చేస్తాను. శారీస్ అయితే మంచి డిస్కౌంట్ ప్రైజెస్లో ఇచ్చాను. ఆ వీడియో కూడా ఒక్కసారి మిస్ చేయకుండా చూసుకోండి. శారీస్ అయితే బాగున్నాయి. కొంచెం అందరూ కూడా యాక్టివ్గా లైవ్కి వచ్చేసేయండి. లైవ్లో కూడా one of the best sarees చూపిస్తున్నాను. శారీస్ లైవ్లో కూడా మీకు అన్నీ కూడా సిల్క్ కలంకారీలు అండి. కలంకారీ సిల్కులు, అలాగే మూంగా కోటాలు కూడా అనమాట అండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
Channel Chirala sarees sarees pure Kuppadam పట్టు శారీస్ కొత్త కలర్స్ వచ్చినాయండి. అబ్బా కలర్స్ చూస్తే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ ఏదైనా మీకు కావాలి అనుకుంటే seven double nine five four eight four double zero one అండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇంకా కలర్స్ విషయానికి వస్తే ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి.
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. కొత్త కలెక్షన్ వచ్చిందనమాట అండి. సో అందుకని చెప్పి వీడియో చేయడం జరిగింది. ప్రతి కలరు కూడా చాలా బాగుందండి. చూసారు కదండి, మంచి గ్రీన్ కలర్ అండి. బోర్డర్ కూడా పట్టు బోర్డర్ వచ్చిందనమాట. టెంపుల్ వీవ్డ్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మంచి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ అంటాం కదండి, అదండి. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చింది. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అలాగే with in India free shipping అండి. మంచి బ్లూ కలర్ అండి, పికాక్ బ్లూ కలరు. చూసారు కదండి, peacock blue colour with cherry red colour combination అండి. మంచి బ్రౌన్ కలర్ అనమాట అండి, డార్క్ బ్రౌన్ కలరు. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వచ్చిందండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అలాగే with in India free shipping అండి. మంచి cherry red colour with in India free shipping అనమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అనమాట అండి. ఇలాగా లైన్స్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి డోరియా వచ్చిందండి. కుప్పడాల్లో ఇదొక స్పెషల్, బట్ కట్టుకుంటే లుక్ వైజ్ అయితే అదిరిపోతుంది అనమాట అండి. కామన్గా ఇలాంటి కుప్పడాలు అయితే ఉంటూనే ఉంటాయి, బట్ అది మనకి పీస్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చిందనమాట అండి. ఇది గ్రే కలర్ అండి, గ్రే కలర్లో కూడా లైట్ వచ్చిందనమాట అండి. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చక్కగా ఉంది. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అలాగే with in India free shipping అండి. పింక్ కలర్ అండి. ఇవన్నీ కూడా కొత్త కలర్స్ వచ్చినాయి అనమాట. సో ఒక్కసారి చిన్న వీడియో చేద్దాం కదా అని చెప్పి వీడియో చేయడం జరిగిందనమాట అండి. చాలా బాగున్నాయి. మంచి పింక్ కలర్ కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వచ్చిందండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి కొన్ని మంగళగిరి పట్టు శారీస్ కూడా తీసుకొచ్చాను. అవి కూడా ఒక్కసారి నేను మీకు చూపించేస్తానండి. ఇవి వచ్చేసేసి కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. అలాగే ఫోన్ నెంబర్ అయితే seven double nine five four eight four double zero వన్కి వాట్సాప్ చేసేసేయండి. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అనమాట అండి. చూసారు కదండి, ఇలాగ బోర్డర్ వస్తుంది పైన కింద కూడా. దీనికి వచ్చేసి ఇలా మనకి కలంకారీ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది.
ఎయిటీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ శారీ పళ్ళు ఇలా వస్తుంది. మీకు రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. దట్టు ఏంటంటే ఇప్పుడు ట్రెండ్కి సెట్ చేసే విధంగా మేము ఇలా కలంకారీ బ్లౌజ్ కూడా మీకు సెట్ చేసి పంపిస్తున్నాం అనమాట అండి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ అంతా కూడా కలంకారీ బ్లౌజ్ విత్ మంగళగిరి పట్టు శారీ అనేది ఫుల్ ట్రెండ్ అనమాట అండి. కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇలా డిఫరెంట్ బ్లౌజ్ వేసుకుని ఒక పట్టు శారీ కట్టుకుంటే hundred percent one of the best అవుతుందండి. చూసారు కదండి, బోర్డర్ అనేది హెవీ లుక్ వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంది. దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ అండి, మీకు రన్నింగ్ పట్టు బ్లౌజ్ వస్తుంది. దట్టు ఇలా కలంకారీ బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. కాస్ట్ అయితే ఎయిటీన్ ఫిఫ్టీ అండి, వన్ ఎయిట్ ఫైవ్ జీరో, అలాగే with in India free shipping అనమాట అండి. దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ అండి. చూసారు కదండి, చాలా బాగున్నాయి. ఓల్డ్ is gold అన్నట్టుగా ఈ మంగళగిరీలు, ఉప్పాడాలు, కుప్పడాలు ఎప్పటికైనా ఎవర్ గ్రీనేనండి. సో రేపు దసరా కూడా మీరు ఇప్పుడే ప్లాన్ చేసుకోవచ్చండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.